వెంకటాపురం మండలం ఆలుబాగా వద్ద ప్రధాన రహదారిపై ఇసుక లారీలను స్థానిక గ్రామస్తులు అడ్డుకున్నారు. దీంతో సుమారు 5 కిలోమీటర్ల మేర వందల సంఖ్యలో ఇసుక లారీలు రోడ్డుపై నిలిచిపోయాయి. బ్రిడ్జి రోడ్లు నిర్మాణం చేపట్టాలని, లారీల వల్ల వచ్చే దుమ్ము, ధూళితో ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని వాపోయారు. నిత్యం లారీల రవాణా కారణంగా రోడ్డు పక్కన ఉన్న పంటలు కూడా నాశనం అవుతున్నాయని గ్రామస్తులు పేర్కొన్నారు.
ఎక్కడ వరకు ఆగింది?